అంతా అయిపోయింది. తిరిగి వెళ్ళే క్రమంలో ఒకరి ఆకలిని చూసా. అయ్యో, నాకు దొరకలేదన్న బాధని చూసా. ఆ బాధను తీర్చే బాధ్యత బరువవుతుందనే ఈ విన్నపం. ఈ వీడియోలో కనిపించేది భోజనం, కానీ ఆ మనిషి హృదయంలో జీవనం. ఒక్క పూట అన్నం ఆనందం. మనమిచ్చే సహాయం చిన్నదైనా, చూపించబడినా, విమర్శించబడినా ఒకరి ఆకలిని తీర్చగలిగితే దానికంటే గొప్ప దానం ఇంకేమీ లేదు. ఆహారం ఇవ్వడం అనేది వారి కడుపు నింపడం మాత్రమే కాదు, వారి గౌరవాన్ని తిరిగి ఇవ్వడం. ఆహారం అంటే ఆకలిని తుడిపే పదార్థం కాదు, మనసు నింపే మానవత్వం. ఒకరు చూడడానికి చేసిన మరొకరు అనుసరించాలనే ఈ ఆలోచన.